నంబర్ ప్లేట్లు లేకుండా వాహనాలు నడిపితే చర్యలు తీసుకుంటామని ఆదిలాబాద్ ట్రాఫిక్ ఎస్ఐ దేవేందర్ హెచ్చరించారు. మంగళవారం పట్టణంలో ట్రాఫిక్ డ్రైవ్ నిర్వహించారు.
రండి, ఇటు రండి, నంబర్ వైజ్. ఓకేనా? ఇంకోసారి మాత్రం మళ్ళీ నంబర్ ప్లేట్ ఇక్కడ పెట్టిన తర్వాత మళ్ళీ తీసేస్తే మాత్రం ఆర్టీఓ ఆఫీస్కి రాస్తాం. ఆర్టీఓ ఆఫీస్కి రాస్తే ఫైవ్ ఫైవ్ థౌసండ్ నుండి టెన్ థౌసండ్ ముందు పోస్ట్ వస్తే ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ వరకు వెరిఫై చేసి మన పట్టణ traffic C I sir Pranay sir గారి ఆదేశాల మేరకు without number plates minor driving పైన స్పెషల్ డ్రైవింగ్ చేస్తున్నాము. సుమారు ఒక థర్టీ నుండి ఫార్టీ వెహికల్స్ నంబర్ ప్లేట్ ముందు వెనుక నంబర్ ప్లేట్ లేనివి కానీ మైనర్ డ్రైవింగ్ వెహికల్స్ కానీ పట్టుకోవడం జరిగింది. దీనిపైన డాక్యుమెంట్స్ అన్ని వెరిఫై డాక్యుమెంట్స్ అన్ని వెరిఫై చేసిన తర్వాత వితౌట్ రిజిస్ట్రేషన్ వెహికల్స్ ఆర్టీఓ ఆఫీస్కి పంపడం జరుగుతుంది. మిగతా వెహికల్స్కి నంబర్ ప్లేట్లు ఫిట్ చేసిన తర్వాత వాళ్ళ పెండింగ్ చాలన్స్ ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ వరకు కట్టి చేయడం జరుగుతుంది. నంబర్ ప్లేట్లు పెట్టించిన తర్వాత డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని ఆ బైక్లు రిలీజ్ చేయడం జరుగుతుంది. Thank you.